హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే మన విజయవాడ ఉండవల్లి వెంకటాయపాలెం దగ్గర మన వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే జరిపిస్తున్నారండి. చాలా అంటే చాలా బాగా చేశారు ఈ కళ్యాణం. మేము కరెక్ట్గా కళ్యాణం టైంకి వచ్చామండి. కరెక్ట్గా 8 o'clock అయితే వెళ్ళాము అక్కడికి. కళ్యాణం కరెక్ట్గా అమ్మవారి మెడలో వేయటానికి ఒక 5 minutes ముందు అనేది వెళ్ళాము అనమాట. వీడియో అయితే తీశాను. అస్సలు కొద్దిగా ఒకటి ఖాళీ లేకోకుండా చాలామంది జనాలు అయితే ఉన్నారండి. చూశారు కదా, సెట్టింగ్ అయితే కళ్ళు చెదిరిపోయాయి అనమాట. అంత బాగా వేయించారు సెట్టింగ్. ఈ కళ్యాణం జరిపించడానికి మన సీఎం గారు చంద్రబాబు గారు తమ సతీమణి గారితో వచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ తాళి కట్టేటప్పుడు చూపిస్తున్నారు అందరికీ. చాలా అంటే చాలా బాగా చేశారండి ఈ కళ్యాణం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. కళ్యాణం అయితే చివరి వరకు నేను పెట్టాను, ప్లీజ్ వాచ్. ఇలా అయితే అక్కడ కూర్చున్న వాళ్ళకి అక్కడ కనిపించడానికి కళ్యాణం LED తెరలైతే అరేంజ్ చేశారండి. పైన డ్రోన్ కెమెరాలు కూడా అందరినీ గమనించడానికి కూడా పెట్టారు. చాలా బాగా అనిపించింది. చాలా ప్లానింగ్ అయితే చేశారండి. చాలా బాగుంది. Thank you for watching. Please like and subscribe my YouTube channel.
వాళ్ళు ఎవరో డబ్బా డబ్బా తీసుకోపోతే పట్టుకున్నాడు ఆయన.
అడుగు చంద్రబాబు నాని లోపల ఉన్నారు. ఆరెంజ్ ఫ్లేవర్ అంట. లోపల ఉన్నారు చూడు చంద్రబాబు కనపడ్డారు.
చూస్తా అన్నామని చూపిస్తున్నారు.
చూసిరా?
అడుగు అడుగు నాని, నాని, అడుగు, చూడు చూడు చూడు.
అదే అదే ఆయన వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి అందరికి ఇచ్చారు.
ఏంటి, చూసేనా?
ఆరెంజ్ చూసారు వాళ్ళు. ఎవరో రెండు కట్టలు తీసుకున్నారు, పట్టుకున్నారు.
ఆడోళ్ళు ఎవరో తీసుకున్నారు.
వాళ్ళు ఎవరో రెండు కట్టలు తీసుకున్నారు, పట్టుకున్నారు.
ఆడోళ్ళు ఎవరో తీసుకున్నారు.
మీద పోసి మీద పోసుకుంటావు.
దేవుడి పిల్లని చెప్పొచ్చి చూపించుకొని తీసుకొని పోతే.
అవును, ఇదిగో చూడు, ఆడ పోయినా ఇక ఇదేగా అయిపోయింది. పుణ్యం అంట. అదిగో అయిపోయిందిగా, మేళ మెల్ల వేసారుగా మరి ఇంకది.
ఇప్పుడు వేసి
ఇప్పుడు చూసాం కదా, ఒకసారి వచ్చిన పుణ్యం అని వచ్చాం.
దగ్గరకు రానిరా. చూడరా చూడరా, ఏ చూడరా.